మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి మనిషికి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం.
కారణం మన పారినాయుడు మేసారు అని సగర్వంగా చెప్పుకుంటున్నాం.
వచ్చి వచ్చి మంది మా ఇక్కడికి
ఆయన
ఇబ్బంది పడ.
ఆయుష్మాన్ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవంతు. నమో నమో భవంతు గత ధనధాన్య పుత్ర భవంతు. గురువు అందరూ కూడా గురువు గారికి పాదాభివందనం చేసుకోండి. శతమానం భవతాత్మా పురుషేంద్రియ ఆయుష్
మాస్టర్. ఆ విధంగా ఈ స్టేజ్కి ఒక అందం వచ్చిందని చెప్పి ఈరోజు నేను అనుకుంటున్నాను.
పాతకిమి యూపీ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరియు మా అందరి అభినందనలు పొందుతున్న ఆత్మీయ దంపతులు పారినాయుడు మాస్టర్ వారి దంపతుల వారికి.
తెలుగులను ప్రసరింపజేసిన కాంతిమూర్తి స్వాగతం. మానవత్వం పరిమళించే
పదవీ విరమణ సన్మాన గ్రహీత దంపతులైనటువంటి మా అన్నయ్య గారు రవి గారికి నా యొక్క నమస్కారాలు.
మంచి మనసుకు స్వాగతం.
పారినాయుడు మాస్టర్ ఉత్తమ రక్షిత రక్షిత అని తీస్తే ఇక్కడ మాతో కలిసి, అంటే ఆయన గుర్తుంచుకోవాలని చెప్పి యాక్ట్ చేశారు కూడా. అలాంటి గొప్ప సహృదయం.
ఇందిరా ఎడ్యుకేషనల్ సొసైటీ బొబ్బిలిలో ప్రాథమిక ఉపాధ్యాయ శిక్షణ పొంది గురజాడ ఉపాధ్యాయ శిక్షణ కళాశాల మునసబుపేటలో ఉపాధ్యాయ.
అంతు తెలియని యాతనలతో అలమటించే ఆత్మజనుల
ఇక్కడ మా ఇద్దరు బంధం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బంధుత్వం, రెండు ఉద్యోగ బంధం. ఇక బంధుత్వంకి వచ్చేసరికి వాళ్ళమ్మ మా అమ్మ అక్క చెల్లెలు, ఒకే ఊర్లో ఉంటున్నాం. అయితే ఏదైనా విషయంకి వచ్చేసరికి కుటుంబ సమస్యలు కావచ్చు, మామూలు ఏదైనా సలహాలు కావచ్చు, ఆయన యొక్క సలహాలు తీసుకుంటూ మా కుటుంబానికి మాకు మా నా వ్యక్తిగతంగా ఎంతో సహకరించేవారు. ఇక.
కొత్త ఊపిరి అందజేసిన స్నేహశీలి.
అయితే మాస్టర్ గారి పనిలో ఎంత చిత్తశుద్ధి చూ- చూపించేవారో ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మేము వచ్చాం ఇక్కడ గ్రౌండ్లో నిల్చుండేటప్పుడు ఈ నిచ్చెన ఉండి దీనికి మెట్లు లేవు, ఆ బిల్డింగ్కి మెట్లు లేవు. ఆ మీదని వర్క్ జరుగుతుంది, అంటే లీక్ అవుతుందని చెప్పేసి వాటర్ పైన వర్క్ చేస్తుండ్రు. మాస్టర్ గారు చూస్తే పైన ఉన్నారు, అంటే నిచ్చెనెక్కి ఆ పైన నిల్చొని ఎలా చేస్తున్నారో చూస్తుండ్రు. మాకే ఆశ్చర్యం వేసింది, ఎంత పని.
మేస్టర్ గురించి చెప్పాలంటే నేను ఇక్కడ పది సంవత్సరాలు పనిచేస్తే అందులో సుమారు నాలుగు సంవత్సరాలు మేస్టర్తో కలిసి పనిచేసాం. ఒక ఇంటి పెద్ద ఎంత బాధ్యతగా ఉంటారో, పిల్లల మీద ఎంత ప్రేమతో ఉంటారో, ప్రేమ బాధ్యత రెండూ ఉంటాయి. అలాంటి వ్యక్తి అయినా.
మంచి మనసుకు స్వాగతం. పనికిరావని పారవేసిన పోడువారిన జీవితాలకు చిగురు ఆశల దారి చూపిన మార్గదర్శి స్వాగతం.
ఓన్లీ
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈయన బదిలీపై కొత్తూరు మండలం నివడం వెళ్ళడం జరిగింది. అదృష్టము మన యొక్క మన పాఠశాల అదృష్టం అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళి కొద్ది రోజుల్లోనే మళ్ళా మన పాఠశాలకి డెప్యుటేషన్ పై వచ్చి ఉన్నారు.
ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయిని, ఆ, తల్లిదండ్రులు జన్మనిచ్చి మీ వద్దకు పంపితే అక్షరాలు
అమ్మ ఇంకెవరుంటే వచ్చేయండి తల్లి. ఎవరో పొట్టు నాలా కొట్టుకున్నారో ముందుకు రండి. దోశ పడుగులు వెనక్కి వెళ్ళండి. మన సిక్స్త్ సెవెంత్ ఎయిత్ పిల్లలు
తల్లిదండ్రులు జన్మనిచ్చి మీ వద్దకు పంపితే అక్షరాలు నేర్పించి అక్షరాస్యులు చేసి విద్యాబుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి విద్యాబుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు.
వలస చిలిపిలో పాలమెట్ట వెంకంపేటలో చిమ్మీనివగాము బడులలో అమ్మలాంటి ప్రేమను చూపి ఉత్సాహంగా బోధన గరిపిన ఉపాధ్యాయ ప్రస్థానం, ఉత్సాహంగా బోధన గరిపిన ఉపాధ్యాయ ప్రస్థానం, పనిచేసిన ప్రతి చోట ప్రజల మదిలో సుస్థిర స్థానం. మాస్టారు మాస్టారు మా నాయుడు మాస్టారు, ఉద్యోగ విరమణ వేళ ఇది మా అభినందనమాల.
మంచి మనసుకు స్వాగతం.
అయ్యో అల్లుడే, నువ్వు అల్లుడని పిలుస్తాను, నువ్వు సార్ అనొద్దు, ఆ, మరి నువ్వు సార్ అనకు అంటే సార్ అంటే దగ్గరకు మనిషికి దగ్గరగా పెడతాను.
గోదావరి నదీ తీరము నీ నడకకు రాచమార్గము, పూల రంగడనే నాటకం నీ నటనకు సరికొలమానం. మజ్జి అప్పల నాయుడు మామతో అనుబంధం అపురూపం, మజ్జి అప్పల నాయుడు మామతో అన్నబంధం అపురూపం. వైరానికి ఆమడ దూరం, స్నేహానికి మీ ప్రాధాన్యం. మాస్టారు మాస్టారు ఏనాడు మరువలేము మీ సేవలు, ఆయుష్ ఆరోగ్యంతో మీరుండాలి నూరేళ్ళు. మాస్టారు మాస్టారు మా నాయుడు మాస్టారు.
మామయ్య అల్లుడు అని అనుకుంటే మనసుకు దగ్గరగా వెళ్ళగలిగాము అనే ఆలోచన ఆయన ద్వారా నేను తెలుసుకున్నాను. పెద్దవాళ్ళు కదా ఏం మామయ్య అని పిలుస్తాం స్కూల్లో అంటే లేదు అల్లుడు అనే విధంగా పిలవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. మానసికంగా మా మామయ్య అంటే ఇది రికార్డు నుంచి తొలగించిన మామయ్యనే అనడమే అలవాటు అయిపోయింది. పారినాయుడు సార్ అనేసరికి అది కొత్తగా అనిపిస్తుంది కాబట్టి అన్యదా భావించగలరు పెద్దలు. ఆ విధంగా మా ఇద్దరు అనుబంధం అనేది కొనసాగుతుండేది.
కలగన్న వీరఘట్టం మండలంలో అన్నదాతల లోగిలి పాలమెట్ట విజయరాంపురం గ్రామంలో శ్రీ లక్ష్మీ నర వరాహ నరసింహమూర్తి సింహాద్రి అప్పన్న రూపమై కొలువుదీరిన మజ్జివారింటి పరోపకార పరాయణులు సదాచార సంపన్నులుగా వాసిగన్న సీతమ్మ సూరన్నాయుడు దంపతుల కోటి నోముల పండగ శుభతిథి ఒకటి ఏడు పంతొమ్మిది వందల అరవై రెండున ప్రథమ సంతానంగా జన్మించిన శ్రీ మజ్జి పారినాయుడు గారు మజ్జివారింట ప్రభ వెళ్ళిన అనర్ఘాడుగా ముద్దుల చెల్లాయి ఒక్కరు, అందమైన మీ పరివారం, బంధాలతో కూడిన బలగం. మాస్టారు మాస్టారు మా నాయుడు మాస్టారు, ఉద్యోగ విరమణ వేళ ఇది మా అభినందనమాల. మరి మధ్యవారి తరపున మధ్యవారికి మా పాఠశాల తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంతు తెలియని యాతనలతో అలమటించే ఆర్తజనులకు.
ఈరోజు ఇక్కడ మా స్కూలు ఉపాధ్యాయులు, మరి మా అల్లుడు, మా గవర్నమెంట్ మాస్టరు, మా గ్రామ పెద్దలు సహకారంతో నాకు చాలా చాలా చక్కనైనటువంటి అభినందన సభ సభ జరిగింది. మరి నా తాలూకు బాల్యం అంటే బాల్యం గురించి మీకు చెప్పాలి. నాకు తెలిసి తెలియని వయసులో మా తాతగారు ఊరు గలావిల్లి, బలిపేట మండలం గలావిల్లి. మా అమ్మ, మా నా అమ్మమ్మ, మా తాతయ్య దగ్గర నేను అక్కడ పెరిగాను. నాకు ముగ్గురు మేనమామలు ఉన్నారు. వీళ్ళ సమక్షంలో మరి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఎలా ఉండిపోయింది గలావిల్లికి రాజానికి.
మా మాయలేమో రోజు బస్సుకి క్యారేజ్ ఇచ్చేవాళ్ళు. ఆ క్యారేజ్ మేము ఒక గ్రామీణ బ్యాచ్ ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డిఎస్సిలో నేను ఎస్జిటి ఉపాధ్యాయుడిగా నేను సెలెక్ట్ కావడం జరిగింది. ఈ ఎస్జిటి సెలెక్ట్ అయిన తర్వాత మొట్టమొదట నేను వంగర మండలం బంగారవలస గ్రామంలో ఉపాధ్యాయుడిగా నేను నియమించబడ్డాను. అప్పటికే మా తాతయ్య అమ్మమ్మలు ఉన్నారు, వాళ్ళు ఎంతో సంతోషించారు. వాళ్ళ మా పాలమెట్ట మరల వెళ్ళాను, నాకు మరి ఏం లేదు, నాకు ప్రపంచం తెలియదు. సిదిమి, పాలమెట్ట, వెంకంపేట ఆ మూడు ఊర్లోనే సొంత ఊరు ఉండే అసిస్టెంట్గా రెండు వేల పంతొమ్మిది జూలై పదకొండు మన కిమ్లో మా నా జిల్లా కౌన్సిలింగ్లో నా కిమ్ము కోరడం జరిగింది. కిమ్ములో తర్వాత నాకు అప్పటికే సూర్యచంద్ర ఇక్కడ హెచ్ఎంగా ఉంది. నేను మధ్య పైడిరాజు మాస్టారు, Kondapalli government master, Nirmala madam అని ఆవిడ హిందీ టీచరు, ప్రమీల రాణి అని తెలుగు టీచరు, మా ఐదుగురితో స్కూల్ నడవడం నేను. తర్వాత ఏమో పాఠశాల పెద్దలు సహకారం, గ్రామ పెద్దల సహకారంతో, మా పాఠశాల టీచర్ సహకారంతో మిగిలిన కార్యక్రమాన్ని నాడు నేడు కార్యక్రమం జరపడం జరిగింది. అయితే నాడు నేడు అంటే గొప్ప ఇబ్బందిగా ఉండేదండి. ఇంచుమించు హెచ్ఎంస్కి అందరికీ అప్పుడు తెలుస్తుంది ఆ ఇబ్బందులు. ఎందుకంటే అర్ధరాత్రి సిమెంట్ వచ్చేది, అర్ధరాత్రి ఇసుక వచ్చేది. కానీ నాకు ఇక్కడ మా సర్పంచులు ఇద్దరును, తర్వాత మా చైర్మన్ మా హరిబాబు, మా కొండపల్లి గవర్నమెంట్ మాస్టారు, స్టాఫ్ మన అప్పలనాయుడు, సునీలు, మా వాసు ముగ్గురు దిగ్గజ. ఈ స్కూల్ని ఏ విధంగా నడిపిస్తున్నారంటే ముగ్గురు మీద ఎనిమిది క్లాసులు, ఎనిమిది క్లాసులకి అంత చక్కగా నడిపించిన నడిపిస్తున్నారు. అటువంటి దగ్గరికి నేను మరలా గోడకి బంతి కొడితే ఎలా మళ్ళీ మన చేతికి వస్తుందో అదే విధంగా నేను ఎక్కడికో వెళ్ళి మరలా కిమ్మి పాఠశాలకే మళ్ళీ రావడం అనేది కూడా నా అదృష్టం అనుకున్నాను నేను.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం.